రెండు చేశాం మీకు సూపర్ 6లో, ఇంకా 4 ఉన్నవి. ఈరోజు పెన్షన్ ఇచ్చాం, ముందు ఏప్రిల్ నుంచే ఇచ్చాం. ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. రేపు మార్చిలో రైతు భరోసా, రైతులు అన్నదాత సుఖీభవ. ఏప్రిల్లో తల్లికి వందనం పథకం ఇస్తున్నాం. ఒకటి కావాలి కదా, 6 నెలల్లో ఆర్థికంగా ఎన్నో లక్ష కోట్లు అప్పు చేసి ఆయన ఈరోజు మాట్లాడుతుంటే ఆయన తెలుసుకోవాలా? అదే మాజీ ఎమ్మెల్యే ఎన్ని డెవలప్ అయ్యి తెలుసుకోవాలి. ఈడ యా గ్రామంలో ఒక రోడ్డు వేసాడా, నీళ్ళు ఇచ్చాడా, ఆలోచించాలా. మేము గత ప్రభుత్వంలో గ్రామీణ మంత్రి ఉన్నప్పుడు ఒక మధిర పెద్దారణకి నీరు చెరువు చేస్తే దాన్ని రీటెండర్ పెట్టి ఇబ్బందులు పైపు లేకుండా ఉండేది. అది మేము చేసిన పనులే ఇబ్బందులు చేయలేకపోయినారు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా డెవలప్మెంట్ చేశారు ఎక్కడన్నా? రాబోయే రోజుల్లో అన్ని సూపర్ 6 భాగంగా 2025 జూన్ జూలై లోపల అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు కావస్తుంది. 7 నెలలు ఈ రాష్ట్రంలో 7 నెలలు ఎంత అభివృద్ధి జరిగింది అని సంక్షేమ పథకాలు జరిగినావు మీ అందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం బీసీలకి నయాప చేయకుండా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీలు మోసం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు బీసీలకి ఎక్కడ నయాప చేయలేదు. గత ప్రభుత్వంలో 14 నుంచి 19 ఎన్నో కోట్లు ఇచ్చాం బీసీలకి. ఈరోజు నయాపైస లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి 896 కోట్లు విడుదల చేసింది. ఈరోజు ఎంత ఇబ్బంది ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా బీసీలకి ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు ఎన్నో చెప్తారు, మూతపడిన ఆ రోజు పేదలు తిన్న అన్న క్యాంటీన్ మూసేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు ప్రభుత్వం వచ్చిన నెల లోపల అన్న క్యాంటీన్ తెరిపించాం. ఆయన సూపర్ 6 భాగంగా పెన్షన్ 4,000 చేస్తామంటే ఏప్రిల్ నుంచి 4,000 ఇచ్చాం ఒకేసారి. 4, 3, 7,000 ఇచ్చాం. గత ప్రభుత్వం పెంచుకుంటూ పోతానని ప్రతి సంవత్సరం 250 పెంచుకుంటూ పోతూ 1000 రూపాయలకి 5 ఏళ్ళు పట్టింది. ఈరోజు అప్పుడే వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, సూపర్ 6 లేదు, ఖాళీ 6 అయిపోయింది, చంద్రబాబు ఈడు ఒప్పుకోడు, మాట తప్పాడు, అది తప్పాడు అన్నారు. మేము గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది 7 నెలలు అయింది, మీరు ఆలోచన చేయండి. ఎన్నో సంక్షేమ పథకాలు చేశాం. 6,000 పెన్షన్, 4,000 నుంచి 4,000 6,000 పెన్షన్ చేశాం.
ఇది సూపర్ 6 భాగంగా దీపం పథకం కింద సిలిండర్ ఇస్తున్నాం. ఈరోజు పంచాయతీలకు నిధులు ఇస్తున్నాం, ఎమ్మెల్యే నిధులు ఇస్తున్నాం, జడ్పీకి ఇస్తున్నాం, మండలానికి ఇస్తున్నాం. మీరు ఏ రోజున ఎక్కడైనా ఒక రోడ్డు వేసారా మీరు 5 ఏళ్ళలో? అది చెప్పండి ఫస్ట్. ఈరోజు ప్రతి గ్రామంలో నిధులు పంచాయతీలకి కానీ మండలానికి కానీ అందరూ రోడ్ల మీద రోడ్డు వేస్తున్నాం ఈరోజు. మీరు ఆలోచన చేయండి. ఈరోజు 5 ఏళ్ళలో ఎక్కడైనా మెయిన్ రోడ్డు వేసారా? మేము వేసిన రోడ్డు తిరిగినారు మీరు. ఈరోజు గుంతలేని రోడ్లు చేశాం. జనవరి 14 కల్లా సంక్రమణ కల్లా ఈ రాష్ట్రంలో గుంత లేని రోడ్డు కావాలా AndhraPradesh కావాలంటే ఎంత ఎమర్జెన్సీగా కష్టపడి మన వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం కష్టపడి నిధులు తెచ్చి రోడ్లు గుంతలేని రోడ్లుగా చేశారు. మీరు ఏం చేస్తున్నారు? ఊగా కలుగులు మాట చెప్పి ఇంకా మీకు ఊగా విషయం ఉందేమో ఆశిస్తున్నారు. అది జరిగిన పని. మీరు మోసం చేసి ప్రజలు మభ్యపెట్టి ఎన్నో అబద్ధం చెప్పి మీ చిన్న ఆయన చంపి ముఖ్యమంత్రి అయిన ఘనత మీకుంది. ఈరోజు ఎన్ని అరాచకాలు చేశారు బీసీల మీద, ఎస్సీల మీద. ఎంత ఘాతుగా డాక్టర్ సుధాకర్ని చంపారు మీరు. ఒక డాక్టరు, గవర్నమెంట్ డాక్టరు, ఆయన్ని ప్రభుత్వ సౌలభ్యం సరిగలేదు, హాస్పిటల్లో మాస్కులు లేవు, ఇంజక్షన్ లేదంటే ఆయన ఒక తిక్కువ చేసి చంపారు మీరు. దాన్ని ఆలోచన చేయండి. ఈరోజు ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ని ఇంటికి పోస్ట్ మార్టం పంపించారు మీరు. అది మర్చిపోయినారేమో మీ ప్రభుత్వం. మొన్న ఏమో మాట్లాడుతూ ఆలూరులో ఈరోజు ఆదుకున్నాం, పార్టీ సంబంధం లేదు, పార్టీ సంబంధం లేదు. ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకున్నాం. పొరపాటు జరిగింది, ఎవరైతే శిక్ష పడే వరకు పోరాడుతున్నాం, ఎవరు పార్టీ సంబంధం లేదు దీనికి. ఈరోజు ఆ అమ్మకి, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ భార్యకి అంగన్వాడీ ఆయిస్తానని చెప్పాము. పిల్లల్ని మా ఎంపీ గారు వాళ్ళ పిల్లలు ఎంతవరకు చదువుతా అంత చదువుతామని చెప్పాము. మీరు ఎప్పుడన్నా ఏ రోజన్నా గత ప్రభుత్వంలో చనిపోతే ఇంటికి పరాల్సిన రోజులు ఉన్నావా? ఈరోజు జ్ఞాపకం వచ్చారా మీకు? కోడుమూరులో ఒక కురువ సిద్ధప్పని అతి దారుణంగా నరికినారు మీరు. ఆ రోజు మీరు ఎక్కడన్నా మేము సానుభూతి తెలిపారా మీరు? ఎక్కడ లేదు. ఊకే వచ్చి శవరాజకీయం నేర్చుకున్నారు, శవరాజకీయం చేస్తున్నారు మీరు. ఆ శవరాజకీయాలు ప్రజలు నమ్మరు, నమ్మబోరు. ఎందుకంటే మీరు దాన్ని శవాల లాస్ట్కి నీ పరిస్థితి ఎట్లా అయిందంటే ఇంకెవరన్నా చూడండి తప్ప చంపేకి చంపి మరీ ఓట్లు వేసుకున్న పరిస్థితి ఉన్నారు మీరు. అది జరిగిన పని, ప్రజలు మారినారు. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ సాధ్యమని, పవన్ కళ్యాణ్తో సాధ్యమని, రాష్ట్రం బాగుపడాలంటే లోకేష్ కావాలా, లోకేష్ ఉండాలా, చంద్రబాబు ఉండాలా. ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చాలా కష్టపడుతున్నారు. గ్రామ పంచాయతీ నిధులు తెచ్చారంటే ఒక పవన్ కళ్యాణ్ గ్రామీణ మంత్రి ఉండి ఈ రాష్ట్రంలో ఒకేసారి గ్రామ సభ పెట్టింది ఒక పవన్ కళ్యాణ్ గారు. ఆయన కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఈ మూడు కూటమి నాయకులు ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో వేరే ప్రభుత్వం రాదు, వేరే రాజకీయం రాదని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. నా పేరు మాన్వి Devendrappa, కురువ కార్పొరేషన్ చైర్మన్.